తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
జగన్మోహన్ రెడ్డికి సచివాలయం జిఐడి వాళ్ళు నోటీసులు పంపించారు. ఎందుకు పంపించారు అంటే, జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఫర్నిచర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన క్యాంప్ కార్యాలయంలోని, అంటే తన తాడేపల్లి ప్యాలెస్లోని, వాస్తవానికి అదే సీఎం అధికారిక నివాసం, అదే క్యాంప్ ఆఫీసు, అదే సీఎం ఆఫీసు. జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్ సమావేశాలు ఉంటే తప్ప ఆయన సచివాలయానికి వచ్చేవాడు కాదు, సచివాలయంలో ఉండేవాడు కాదు. ఆయన మొత్తం ఏర్పాట్లన్నీ కూడా తన సమీక్షలు కానీ, మొత్తం మీటింగ్స్ కానీ మొత్తం కూడా తన క్యాంప్ ఆఫీసులోనే, తన నివాసంలోనే ఏర్పాటు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏం చేశాడు, ఆ రోజు అనేకమైనటువంటి ఫర్నిచర్ని సచివాలయం నుంచి తన క్యాంప్ ఆఫీస్ తరలించుకున్నాడు. తర్వాత అనేకమైనటువంటి వర్క్స్ ప్రభుత్వ సొమ్ముతోటి తన క్యాంప్ ఆఫీస్లో చేపించుకున్నాడు. ఉదాహరణకి మనం చెప్తా ఉంటారు, ఎలక్ట్రిక్ వర్క్స్కి తొంభై కోట్లు ఖర్చు అయింది అనేటువంటి చెప్తా ఉంటారు. సో అది కాకుండా ఫర్నిచర్, సోఫాలు ఏవైతే ఉన్నాయో, చైర్సు, తర్వాత బెంచ్ టేబుల్స్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వాస్తవానికి సచివాలయం రూల్ బుక్ ప్రకారం అధికారం పోయిన తర్వాత పదిహేను రోజుల్లోపు అప్పచెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారికి జూన్ ఫోర్త్ ప్రజలు ఇచ్చిన రిజల్ట్ ప్రకారం అధికారం పోయింది. అంటే జూన్ ఫోర్త్ అధికారం పోయింది కాబట్టి జూన్ పంతొమ్మిది కల్లా మొత్తం ఫర్నిచర్ని ప్రభుత్వానికి అప్పచెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు, ఈవెందో ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, వైసీపీకి సంబంధించిన పులివెందుల ప్రాంతానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే అంతే. ఎందుకంటే అతని కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. గతంలో నూట యాభై ఒక సీట్లతో అధికారంలోకి వచ్చాడు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అరవై ఏడు సీట్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. కానీ ఈసారి మాత్రం ప్రజలకు ఆయనకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి కాబట్టి అతనికి కనీసం అపోజిషన్ ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. కాబట్టి కేవలం వైసీపీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేగానే అతను ఉండాల్సిన పరిస్థితి. అంటే ముఖ్యమంత్రిగా ఆ రోజు క్యాంపు కార్యాలయం కోసం ప్రభుత్వం ఏదైతే సామాగ్రిని ఇచ్చిందో, ఏ ఫర్నిచర్ అయితే ఇచ్చిందో అది తిరిగి సచివాలయం రూల్ బుక్ ప్రకారం పదిహేను రోజులు అప్పచెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పలేదు. పైగా వైసీపీకి సంబంధించిన నాయకులు రేర్ ఆపరేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్టీ కార్యదర్శి అతను ఎంత అవుతుందో చెప్తే అంతమందికి పేమెంట్ ఇస్తామని చెప్పేసి వివాదం అయిన తర్వాత, ఈ దీన్ని వివాదంగా మారిన తర్వాత అతను స్పందించడం ఒక లేఖ రాయడం జరిగింది. మరి ఆ లేఖ రాశానని చెప్పారు, అది అందిందో లేదో జీఏడీకి తెలియదు. కానీ జీఏడీ అయితే జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చింది. దాని జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి పోతే అక్కడ నోటీసులు తీసుకోవడానికి ఎవరు నిరాకరిస్తే అక్కడున్న సెక్యూరిటీ సిబ్బందికి నోటీసులు ఇచ్చేసి ఎన్రోల్మెంట్ తీసుకొని వాళ్ళు ఎక్నాలజ్మెంట్ ఎక్నాలజ్మెంట్ తీసుకొని వాళ్ళు రావటం అయితే జరిగింది. కాబట్టి మనకి జగన్మోహన్ రెడ్డి గారి నోటీసులు వచ్చాయన్న విషయం అర్థమవుతుంది. ఎందుకు వైసీపీ దీన్ని ఇంత వివాదంగా మారుస్తుంది, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని వివాదంగా మార్చుకుంటున్నారు అనేది అర్థం కాని విషయం. ఎందుకంటే అధికారం పోయిన తర్వాత ప్రభుత్వాన్ని ఫర్నిచర్ అప్పచెప్పడం అనేది బాధ్యత. ఇంతకుముందు కోడెల శివప్రసాదరావు విషయంలో స్పీకర్గా పనిచేసినటువంటి ఒక పెద్ద ఆయన, సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, ఆయన విషయంలో ఎంత రాద్ధాంతం వైసీపీ వాళ్ళు చేశారో చూసాం. అంటే కేవలం ఒక సోఫా సెట్ కాడికి ఎంత పెద్ద గొడవ చేశారో మనం చూసాం. మరి అంత గొడవ చేసిన వైసీపీ నాయకులు మరి ఎందుకు వైసీపీ అధినాయకుడి విషయంలో ఇలా వ్యవహరిస్తున్నారు? మరి అప్పచెప్పాలి కదా, బాధ్యత కదా.
బాధ్యత రాహిత్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సొమ్ముని ప్రభుత్వానికి అప్పచెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏంది? లెక్క చెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏంది? ఇప్పుడు జిఐడి వాళ్ళు అయితే క్లియర్గా నోటీసులు ఇచ్చారు. ఏవైతే మొత్తం సామాను ఉందో వాళ్ళ ఇన్వర్టరీ ప్రకారం ఏవేవి గతంలో ఇచ్చున్నారో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లిస్ట్ పంపించడం జరిగింది. ఈ సామాను గతంలో మేము మీ క్యాంపు కార్యాలయం కోసం, మీ ఫర్నిచర్ కోసం ఇవ్వడం జరిగింది. ఈ సామాగ్రి మాకు తిరిగి అందాలి అని చెప్పేసి, ఖచ్చితంగా అందించాలని చెప్పేసి జిఏడి వాళ్ళైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు పంపించడం జరిగింది. మరి నోటీసులు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం రిప్లై ఇస్తారు ఏంటన్నది చూడాల్సింది. కానీ ఏది ఏమైనా సరే మొత్తం లెక్క చెప్పాల్సిందే, మొత్తం అప్పచెప్పాల్సిందే అనేటువంటి విషయాన్ని మాత్రం సచివాలయ సిబ్బంది అధికారులు అయితే క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. రూల్ బుక్ ప్రకారం ఖచ్చితంగా వసూలు చేసుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది కాబట్టి రేపు అనవసరంగా వీళ్ళ ఇబ్బందులు పడతారు కాబట్టి వీళ్ళ బాధ్యత ప్రకారం వీళ్ళైతే నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏం స్పందిస్తారు అంటే ఫర్నిచర్ అప్పచెప్తామంటారా, లేదా ఫర్నిచర్కి సంబంధించిన కాస్ట్ మేము కడతామంటారా, దానికి జిఐడి వాళ్ళు ఏమి వాళ్ళు రిప్లై ఇస్తారు అనేది కూడా చూడాల్సి ఉంది. కానీ మొత్తం మీద దీన్ని వివాదంగా మార్చుకోవటం మాత్రం వైసీపీకి పొలిటికల్గా నెగిటివ్ అవుతుంది అనేది మాత్రం క్లియర్గా చెప్పాలి.